అందరికీ నమస్కారం అండి.
సార్, గణపతి పూజకు సీజేఐ ఆహ్వానించడం, ప్రధాని ఆమోదించడం రెండూ కూడా తప్పే అంటూ కూడా సీనియర్ న్యాయవాది దుష్యంత్ దవే గారు అంటున్నారు. కానీ మరో న్యాయవాది అయితే అది వెళ్ళడం కరెక్టే అంటున్నారు. ఎలా చూడాలి? న్యాయ వ్యవస్థలోనే రెండు రకమైన అభిప్రాయాలు ఏర్పడుతున్నాయి, దీన్ని ఎలా చూడాలి?
ఖచ్చితంగా ఇది పర్సనల్ ఇష్యూ. పర్సనల్ ఇష్యూ కాబట్టి కొంత మేరకు చర్చించాలంటే పెద్దలు తులసిరెడ్డి గారి అభిప్రాయాన్ని చర్చించవచ్చు. ఎందుకనేసి అంటే అది పర్సనల్, పరస్పరం అవగాహనతో వెళ్ళేటప్పుడు దాని గురించి పట్టించుకోవాల్సిన పని లేదు అని చెప్పేసి వారు చెప్పింది ఏదైతే ఉందో 100% దాని మాట మనం ఉన్నాం. ఇకపోతే విమర్శలు అంటారా, అది సహజంగా మనం దాని గురించి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అర్థం అవుద్ది కాబట్టి వాళ్ళ స్వంతానికే విడిచిపెట్టేయడం మంచిది. పోతే ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటనేసి అంటే, ఏదో ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మన వ్యవస్థలన్నీ ఫంక్షనింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఈ వినాయకుడి పూజ ఇవాళ ప్రారంభమైనట్టు, లేకపోతే ఈ ప్రారంభమైన దానికి సీజే గారు పిలిచారా పిలవలేదా, పిలవకుండా ఒక ప్రధానమంత్రి వెళ్ళిపోతే ఎవరు అనుకోవడానికి లేదు అక్కడ.
ఉండరు ఖచ్చితంగా.
ఎందుకంటే ఒకవేళ వెళ్ళినట్టయితే వీధుల్లో ఉన్నటువంటి పెండాల దగ్గరికి ఎవరైనా పిలుచుకుంటూ వెళ్ళిపోతుంటాం, అది వేరే విషయం. కానీ పైగా ఎవరు ఏదో మామూలుగా వెళ్ళింది అయితే పోనీ ఏదో పబ్లిసిటీ కోసమని ఒక సాధారణ మనిషికి ఇంటి దగ్గరికి వెళ్ళిపోయారు ప్రధానమంత్రి గారు అని ఎవరైనా వ్యాఖ్యానించవచ్చు, దాన్ని వాళ్ళ స్వేచ్ఛ వాళ్ళది. కానీ ఇక్కడ ఒకటి వెళ్ళింది సీజే ఇంటికి, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కాబట్టి ఆయన పిలవకుండా ప్రధానమంత్రి గారు వెళ్ళిపోతారా అనే ప్రశ్న అయితే ఖచ్చితంగా ఉత్పన్నం అవదు. పెంచడానికి వారు పెద్దలు వాడుకున్నారు దాన్ని, మంచిదే, మంచి చర్చ. అయితే రెండో అంశం మనం ఒకసారి తీసుకునేటప్పుడు, ఇప్పుడు ఇదే అన్ని మతాలకు సంబంధించి చాలా సందర్భాల్లో చాలా మంది మన పూర్వ ప్రధానులు తీసుకునేటప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళ వేషధారణ మన ముఖ్యమంత్రులతో సహా మనం చూస్తున్నాం, వాళ్ళ వేషధారణ భాగస్వాములు అయ్యేటప్పుడు అప్పుడేం చర్చ రాదు, రాలే నాకు తెలిసి ఎక్కడ కూడాను. అది ప్రైవేటా, పర్సనలా, లేకపోతే పబ్లికా, లేదనేసి అంటే అది ఇండోర్ జరిగిందా అవుట్డోర్ జరిగింది, ఇట్లాంటి ప్రశ్నలు కూడా ఎక్కడ రాలే. సరే, ఇవాళ పరస్పరం అవగాహన అంగీకారంతో వెళ్ళినటువంటిదే. అక్కడ వ్యక్తిగతమైనటువంటి హోదాలనే మనం తీసుకోవాలి తప్పిస్తే రాజ్యాంగపరమైనటువంటి ఇద్దరికీ రెండు హోదాలు ఉన్నప్పటికీ కూడా వాటిని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు అనేది ఒకటి సర్వత్రా వినిపిస్తున్నదే. విమర్శించే వాళ్ళు దాన్ని వేరే కోణాల్లో చూడొచ్చు, వాళ్ళ స్వేచ్ఛ అది.
దాని వాళ్ళ స్వేచ్ఛ. రెండోది, ఒకవేళ ఏదన్నా ఇన్ఫ్లుయెన్స్ చెయ్యడము అన్నటువంటి పాయింట్ ఆధారంగా చర్చిద్దాం అనుకుంటే ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు ఒక్క వినాయక పూజనే ఎందుకు ఒక ఆధారంగా తీసుకొని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, ప్రధానమంత్రి గారు వెళ్ళి సీజేకి ఇన్ఫ్లుయెన్స్ చేయడమో, లేకపోతే సీజే గారు ప్రధానమంత్రి గారికి ఇన్ఫ్లుయెన్స్ చేయడమో, ఏమో పరస్పరం ఏమైనా ఉన్నాయని చెప్పి ఎవరు ఊహలు వాళ్ళవు కదా అనుకుంటే కనుక ఆ సందర్భాన్ని ఎంచుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకనేసి అంటే వాళ్ళు ఈ దేశంలో ఉన్నటువంటి, ఇందాక పెద్దలు అడ్వకేట్ గారు చెప్పారు, మూడు ప్రధానమైనటువంటి మూడు వ్యవస్థల్లో రెండు వ్యవస్థలకి అధిపతులు వాళ్ళు. సో ఆ నేపథ్యంలో దాని గురించి వాళ్ళు అదే ఒక వినాయక పూజనే ఎందుకు ఎంచుకోవాలి అనేది కూడా ఒక ప్రశ్నే కదా. సో ఆ సందర్భంగా దృష్టి పెట్ట
అవసరమైతే రహస్యంగా కూడా కలవచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి కదా.
ఏమంటారు?
ఒకవేళ నిజంగా అందులో ఏదో లోపాయికారంగా ఏదన్నా ఉంటే కనుక డైరెక్ట్గా గణపతి పూజ ఎప్పుడు ఎందుకు కలవాలి? రహస్యంగా కలిసి ఉండేవారుగా.
నేను అదే అంటున్నాను. నేను పాయింట్ బహుశా ఎస్టాబ్లిష్ అవ్వలేదేమో నా ఒపీనియన్, కానీ నేను చెప్పేది రహస్యంగా కూడా అక్కర్లేదండి, అఫీషియల్ గా నేను అదే చెప్తాను. రెండు వ్యవస్థలకి ఇద్దరు చీఫ్ పొజిషన్ లో ఉండేటప్పుడు వేరే అకేషన్ క్రియేట్ చేసుకోవచ్చు. వినాయకుడికి మొక్కుతూ ప్రారంభించాల్సిన పనుల వేరే అకేషన్ క్రియేట్ చేసుకోవచ్చు. ఆ అకేషన్ లో ఇద్దరు పక్కన కూర్చోవడానికి అవకాశం ఉంది, అక్కడే మాట్లాడుకోవచ్చు, అక్కడే ఒపీనియన్ షేర్ చేసుకోవచ్చు, అక్కడే డెసిషన్స్ తీసుకోవచ్చు, డెసిషన్ తీసుకున్న తర్వాత ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏమనేసి అంటే ఇది జస్ట్ టీ కప్పులో తుఫాన్ లాంటిదే. ఒకటి ఒక యాంగిల్లో చూసే వాళ్ళకి ఆ విధంగానే కనబడుతుంది, వాళ్ళకి ఆ విధంగానే కనబడాలని ఇప్పుడు మేము కూడా ఉన్నాము. మాదైనటువంటి కోణంలో చూసేటప్పుడు మాకు కొన్ని తప్పిదాలు కనిపిస్తాయి. నేను పూర్తిగా విప్పి చెప్పడం లేదు కానీ అలా అని చెప్పేసి మిగతా వాళ్ళకి ఆ కోణాలన్నీ కూడా మంచి మంచి కార్యక్రమాలుగానే కనిపిస్తాయి. కాబట్టి ఆ నేపథ్యంలో మేమేమంటాం అనేసి అంటే దాని గురించి అయితే మా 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 దగ్గర పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదని చెప్పేసి మేమైతే భావిస్తున్నాం.
కానీ ఒకటి తిరుపతిరావు గారు, ముఖ్యంగా రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న వ్యక్తితో స్నేహం కొనసాగిస్తే, అంటే ఇలా పూజల ద్వారా అయి ఉండొచ్చు, లేదా ఇంకో రకంగా అయి ఉండొచ్చు, తరచూ కలుస్తూ ఉంటే ఒక స్నేహం అయితే ఏర్పడుతుంది. కొంత స్నేహితుడికి ఏదన్నా చెయ్యాలి అంటే అవసరంలో చేయొచ్చు కదా, ఛాన్సెస్ ఉంది కదా, ఆ స్నేహం అనేది దాని మీద చేయొచ్చుగా, ఛాన్స్ లేదంటారా?
ప్రశ్నకి ప్రశ్న సమాధానం కాదనుకుంటే ఇదే సీజే బాధ్యతలు స్వీకరించినటువంటి తొలినాళ్ళలో ఒక రకంగా కేంద్ర ప్రభుత్వానికి, అదే ఆ రెండు వ్యవస్థలకి, న్యాయ వ్యవస్థకి లేదనేసి అంటే లెజిస్లేషన్ వ్యవస్థకి, ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం స్థాయిలో ప్రచ్ఛన్న యుద్ధం ఉందేమో అని అన్నటువంటి వ్యాఖ్యానాలు కూడా వినబడినటువంటి సందర్భాన్ని నేను ఇక్కడ గుర్తు చేస్తున్నాను. అంటే అది అవసరమా? అంటే పరస్పరము కలుసుకోవడము, మాట్లాడుకోవడం అనేది సరిగ్గా ఏం మాట్లాడారా అనేది మనం అక్కడ పక్కన పెడితే, కలుసుకోవడం అనేది కూడా తప్పు అని చెప్పితే, లేదా సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి పూజలు పురస్కారాల్లో ఒకరింటికి ఒకరింటికి వెళ్ళడం అని చెప్పేది. అందువల్ల మా ఫస్ట్ తులసిరెడ్డి గారి తాలూకా ఆ అంశాన్ని తీసుకోవడానికి కారణం అదే అన్నమాట. వారు పిలిచారు ఒక సాంప్రదాయం ప్రకారం, మీరు వెళ్ళారు అనేటప్పుడు అక్కడ there is no question అని చెప్పి వారు ఎందుకు చెప్పారు అనేదానికి ప్రశ్నించి మిగతా అంశం అంతా ఎవరికి నేను చెప్పాను కదా, ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకోవచ్చు, దాని గురించి లేదు. కానీ నేనేమంటాను అనేసి అంటే ప్రచ్ఛన్న యుద్ధం ఉన్నదేమో అని అన్నటువంటి వాతావరణం నుండి ఏదైతే హైకోర్టులో కానీ లేకపోతే సుప్రీంకోర్టులో కానీ ఖాళీగా ఉన్నటువంటి జడ్జెస్ పోస్టులు విషయంలో ఇదే సీజే గారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యానాల నేపథ్యంలో, అఫ్ కోర్స్ ఇక్కడ లాయర్ గారు ఉన్నారు కాబట్టి మనకు తెలియదు, మనం మాట్లాడొచ్చో లేదో నాకు తెలియదు, కానీ కొన్ని సందర్భాల్లో అటువంటి పరిస్థితులు ఉండేటప్పుడు అది వాంఛనీయమా అంటాను.
మాట్లాడొచ్చులేండి, నువ్వు మాట్లాడు.
వ్యవస్థలో అది వాంఛనీయం కాదు కదా, ప్రజాస్వామ్యంలో అది వాంఛనీయం కాదు కదా. అటువంటివన్నీ ఏదన్నా అరమరికలు లేకుండా ఉండాలనేసి అంటే స్నేహపూర్వకంగా కలుసుకొని మాట్లాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉందా లేదా అని ప్రశ్నిస్తున్నాను నేను. ప్రజాస్వామ్యం ఇదేమన్నా నియంతృత్వంలో లేం కదా మనం. ప్రజాస్వామ్యంలో దేని తాలూకా ఫలితానికి ఉంటారు. ఇవాళ ఓకే, చీఫ్ జస్టిస్ గారిని ప్రధానమంత్రి గారు ఇన్ఫ్లుయెన్స్ చేశారు అందాము, ఎందుకంటే ప్రధానమంత్రి గారిని చీఫ్ జస్టిస్ గారు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు అనే యాంగిల్ నుండి ఎక్కడ చర్చ నడవదు కాబట్టి, అవసరాలు ఏమైనా ప్రభుత్వానికి ఉంటాయి కాబట్టి, ప్రభుత్వంలో ప్రధానమంత్రి ఉన్నారు కాబట్టి అనుకుంటే ఎస్, ప్రధానమంత్రి గారు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అయిపోయేది వ్యవస్థ ఉందా మనకి? అంత వీక్ వ్యవస్థ అనుకోవాలా మనం? మన వ్యవస్థ గురించి మనం అంతర్జాతీయ స్థాయిలో ఆ విధంగా మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలా? మన న్యాయ వ్యవస్థ అంత వీక్ అని చెప్పేసి కాదు కదా. మన న్యాయ వ్యవస్థకు ఒక ప్రపంచంలోనే ఒక స్థాయి ఉన్న న్యాయ వ్యవస్థే కదా. మనం ఏం దిగజారిపోయలేం కదా. పక్కనే ఉన్నటువంటి దేశాల్లో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థలా లేదు కదా. లేకపోతే ఎక్కడో కొన్ని కొన్ని పెద్ద దేశాల్లో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థలా నియంతృత్వ పాకలు లేనటువంటిదే కదా. కాబట్టి ఇవన్నీ ప్రశ్నలే. చిన్న అంశం అది, దాన్ని సున్నితమైనటువంటి అంశంగా తీసుకొని ఖచ్చితంగా ఎవరు స్వేచ్ఛ వాళ్ళకు ఉంది, కానీ మేమైతే భావిస్తున్నాం అదేదో పెద్ద అంశంగా తీసుకోవాల్సిన పని లేదు. ఈ జాతి, ఈ దేశ, ఈ అసలు వినాయక చవితి, వినాయక నవరాత్రులు ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి? దానికి ఆద్యులైనటువంటి బాలగంగాధర్ తిలక్ గారు ఏ సందర్భంలో ఇవాళ మనం జరిపించుకుంటున్నాం అంటే స్వాతంత్ర్యోద్యమంలో ప్రజల భాగస్వామ్యాన్ని పెంచడానికి తీసుకొచ్చినటువంటి ఒక ప్రక్రియ ఇది. ఇంతకు ముందు ఎప్పుడో ఉన్నాయని చెప్పి పూజ ఉంది కానీ నవరాత్రులు ఉన్నాయి, లేకపోతే ఈ పెండాలు వేసుకోవడం ఉంది, లేకపోతే ఈ ఉత్సవాలు జరుపుకోవడం ఉంది అని చెప్పేసి మనం ఏం లేదు చదువుకోలే. బాలగంగాధర్ గారు తిలక్ గారు ఉద్యమం కోసం ఏర్పాటు చేసిన ఒక వ్యవస్థ అని చెప్పి కూడా మనం చదువుకున్నాం. భక్తి ప్రజల్ని సంఘటితం చేసి స్వతంత్ర
కానీ ఒకటి తిరుపతిరావు గారు, ఇప్పటికే ఈడీ, సిబిఐ లాంటి వాటిని కేంద్రం అయితే కొంత ఒత్తిడి చేస్తుంది, తనకు అనుకూలంగా మలుచుకుంటుందనే విమర్శలు అయితే ఉన్నాయి. కానీ న్యాయ వ్యవస్థలో ఆ విధమైన అవకాశం లేదంటారా?
ఖచ్చితంగా భారత న్యాయ వ్యవస్థలో నేను అదే చెప్తున్నా, మనకి అంతర్జాతీయంగా భారత న్యాయ వ్యవస్థ మీద ఒక సదభిప్రాయం ఉన్నటువంటి మాట వాస్తవమా కాదా? అది వాస్తవం కాదు అనేసి అంటే నేను మాట్లాడడానికి ఏమి ఉండదు అక్కడ. ఆ నేపథ్యంలో ఇది పెద్ద చర్చనీయాంశం కాదనేది మా అభిప్రాయం.